యుద్ధము యెహోవాదే, యుద్ధము మందే. ఈ యుద్ధము ఆయన శాంతియుతంగా మనం ర్యాలీ చేయాలి. ఎవరితో కూడా ఏం మాట్లాడద్దు. క్రీస్తు మహారాజుకి జై, క్రీస్తు మహారాజుకి త్వరలో రాబోయే You won! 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 క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
ఆ ఘటన ఆ ఘటన యాక్సిడెంట్ అని మీరు ఎవరన్నా నమ్ముతున్నారా?
నమ్ముతున్నారా? ఇక్కడ ఎవ్వరు కూడా దీన్ని యాక్సిడెంట్ అని నమ్మటం లేదు.
భవిష్యత్ ప్రణాళిక ఆయన అనౌన్స్ చేస్తాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవుల్లో హర్ష గారు ఒక్క, హర్ష కుమార్ గారు అన్నగారు ఒక్కరే ఈ ఇష్యూని మరి ముందుకు తీసుకెళ్తున్నారు.
ఖచ్చితంగా
చాలా మంది క్రైస్తవ నాయకులు ఉన్నారు, మిషనరీలు ఉన్నారు, ఎవరికి పడతలేదు. గవర్నమెంట్ తో కుమ్మక్క అయిపోయారు. ఒక్క హర్ష కుమార్ అన్న ఒక్కడే దీన్ని పోరాడుతున్న కనుక మన మద్దతు ఆయనకు తెలుపుదా మాట్లాడతాడు.
హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం. చాలా చాలా బాధాకరమైన రీతిలో నాన్నగారిని అరెస్ట్ చేశారండి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
హెచ్చరిక మాత్రమే కాదా? ఇది హెచ్చరిక మాత్రమే. క్రైస్తవుల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తే ఇంకా విధ్వంసం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మేము దేనికి తక్కువ కాదండి, కానీ దేవుడు మాకు బోధించింది పీస్, పీస్, పీస్. సమాధానం తగ్గుతున్నాం తప్పించి వేరేదేమీ కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ ఏ పాస్టర్ గారు ఆపదలో ఉన్నా ఈ కూటమంతా కూడా అక్కడ అసెంబ్లీ అవ్వాలి. ఖచ్చితంగా మనం అందరం అక్కడ అసెంబ్లీ అవ్వాలి.
హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం.
గారు మీ అందరి తరపు నుంచి పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడైతే చచ్చిపోయారో ఆయనకి మనశ్శాంతి కలిగించాలని అందరినీ కోరుకొని ఆయన పిలుపునిచ్చి ఈ రోజు కొవ్వొత్తులు వెలిగిస్తున్నామంటే ఆయనకి మనం అందరం కృతజ్ఞతలు తెలుపుకోవాలి, ఈ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పాలని
ఆయన ఆత్మ శాంతి కావాలి.
ఇదిగో తండ్రి, నీ వాగ్దానాన్ని మా అందరి పక్షంగా నెరవేరుస్తున్నందుకు నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రవీణ్ పగల గారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, హర్ష హర్షంకులను మీరు ఇంకను మరి హర్ష కుమార్ గారు మీరు ఇంకను బలపరిచి తండ్రి ధైర్యపరిచి ముందుకు నడిపించమని, కుటుంబానికి మీరు తోడుగుండమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ధైర్యాన్ని కలుగు చేయమని విపరీతమైన జనాలతో బయలుదేరాం, ఎక్కడా తగ్గేది లేదు. కొడతారా కొట్టండి, దెబ్బలు తినడానికి కూడా రెడీగా ఉన్నాం. ఒక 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 మనిషి చనిపోతే క్యాండిల్ వెలిగించడం తప్ప, క్యాండిల్ వెలిగించడం తప్ప చంద్రబాబు గారు. అన్నా ఏంటన్నా ఇది, ఏంటన్నా ఇది కరెక్ట్ ఇది?
కుటుంబం సమే సమక్షేమం కొరకు ప్రభువా మేమందరం కూడా నిరసన తెలియపరుస్తూ క్యాండిల్ వెలిగించి ఉండగా అయా నీ దీన దాసుడు మాకు అందించిన
మేము డిఎస్పీ గారిని అడిగాం సార్. మేము డిఎస్పీ గారిని అడిగాం సార్. మేము డిఎస్పీ గారిని అడిగాం సార్. మేము డిఎస్పీ గారిని అడిగాం. మేము డిఎస్పీ గారిని అడిగాం సార్. మేము డిఎస్ మేము డిఎస్పీ గారిని అడిగాం సార్. మేము డిఎస్ ఏండి మమ్మల్ని శాశ్వతంగా మమ్మల్ని శాశ్వతంగా చేయనిస్తలేదు. నా పళ్ళు తిరుగుతున్నాయి, నా కళ్ళు తిరుగుతున్నాయి, నా కళ్ళు తిరుగుతున్నాయి బాబు. నాకు నాకు మంచిలు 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 నాకు మంచిలు నాకు మంచిలు నాకు మంచిలు మంచిలు నా కళ్ళు తిరుగుతున్నా, నా కళ్ళు తిరుగుతున్నా, నా కళ్ళు తిరుగుతున్నా, నా కళ్ళు తిరుగుతున్నా, నా కళ్ళు తిరుగుతున్నాను. నాకు మంచిగా ఉంది
సార్. మీరు కొంచెం బయట సార్.
మీ తెలివితేటలు ఇక్కడ వాడారు చాలు.
చాలు.
ఎక్కండి
గురువు లోపలికి ఎక్కడ తలదిస్తాను
వాటర్ ఇవ్వండి సార్,
లోపలికి ఎక్కడ ఇస్తారు వాటర్?
వాటర్ ఇవ్వండి సార్, నాకు కొద్ది వాటర్ ఇవ్వండి సార్.
ఇస్తారు సార్. జీప్ వచ్చింది. వాటర్ కావాలి మాకు, వాటర్ కావాలి. ఉదయం నుంచి ఇక్కడే ఉన్నాం ఎండలో.
సార్ కొద్ది వాటర్,
వాటర్ అదిగోండి, బాటిల్ ఎక్కండి, ఎక్కండి, ఎక్కండి,
సార్ కొద్ది వాటర్ ఇవ్వండి సార్. అదిగోండి వాటర్ బాటిల్ లోపల.
ఎక్కండి, ఎక్కండి. ఇంకా అదిగో వాటర్ తాగండి, వాటర్ తాగండి,
అక్కడ ఉన్న బోల్డ్ వాటర్ తాగు.
బాబు, మీరు గంట సేపు అన్నారు, రెండు గంటల నుంచి కూడా ఏం మాట్లాడలేదు. ఆయన హైవే మీదకి వచ్చి నానా రకాలుగా ధర్నాలు చేస్తున్నాడు. కరెక్ట్ కాదు అది.
ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తారు ఏమండి? ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తారండి?
మీరు రండి, వాళ్ళతో పాటు చెప్తారు. మీరు కూడా ఎక్కండి.
అదే కారు తాళం ఉందండి.
వదిలిపెడతారండి ఒక గంటలో ఫార్మాలిటీస్ పూర్తి చేసి.
అంటే కారుకి సార్ దగ్గర కారు ఎక్కడ
ఉండనియండి, ఏమైంది? ఉండనియండి, ఏమైంది?
మీరు రావాలి కదండి, మీరు రావాలి కదా.
ఇస్తారు కదా.
సరే అండి, పైన తల వస్తున్నా వాళ్ళకి.
ఒక గంట ఉన్నారు, రెండు గంటలు ఏం మాట్లాడలేదు, పర్మిషన్ తీసుకున్నారు.
ఏమండి
మా బాధ సార్, మా బాధ, మా బాధ సార్, మా బాధ కూర్చోకూడదు కదండి, హైవే మీద కూర్చోకూడదు కదా, అది కాదండి.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, సెక్షన్ థర్టీ అమల్లో ఉంది. మీ బాధ అర్థం చేసుకునే పర్మిషన్ ఇచ్చాం, మాట్లాడాల. ఆయన రోడ్డు మీద కూర్చొని నానా రకాలుగా మాట్లాడుతున్నాడు.
హైవే మీద కూర్చుని హైవే మీద కాదండి, మేమేదో చేసామంటే
ఏం మాట్లాడుతున్నాడు తెలియట్లేదు.
ఏంటి ఏం మాట్లాడలేదు సార్, మేము మామూలుగా అంతే.
చెప్పే విధంగా ఉంటుంది కదా సార్, అది చెప్పే విధంగా ఉంటుంది కదండి. అది చెప్పు మేము చెప్ప మీకు తెలుసు కదా.
హర్ష కుమార్ అరెస్ట్ చేసామని మేము చెప్పామా? ఆయనకి తెలుసా? రోడ్డు మీద కూర్చుంటున్నాడు హైవే మీద. ఎవరు ఇచ్చారు పర్మిషన్ ఆయనకి? హిజన్ ఎజెండా తోటి వచ్చారు వాళ్ళు, హిజన్ ఎజెండా తోటి వచ్చారు. అమాయకులైన ప్రజలను రెచ్చగొడుతున్నారు.
అలా ఉండదండి, అలాగే ఉండదు సార్.
శాంతియుతంగా వచ్చిన వాళ్ళు వెళ్ళాలి. మరి వాళ్ళని తీసుకుని రోడ్డు మీద ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ప్రతి ఒక్కరు బాధగా వచ్చారు సార్, ప్రతి ఒక్కరు బాధగా వచ్చారు ఇక్కడికి.
ఆయన బాధతోటి వచ్చిన వాళ్ళు వేరే రకంగా మాట్లాడుతారు.
సరే అంతసేపు ఉండరండి, ఉన్నానే మీరు అక్కడ వెళ్ళిపోయే వాళ్ళంతా ఎంత పోతారు?
హైవే మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు రండి అని.
ఎవరు ఉండరు అక్కడ.
హైవే మీద ఎలా కూర్చుంటారు?
ఎవరు కూర్చోండి వెళ్ళిపోతారండి, ఎవరు వచ్చాడండి వెళ్ళిపోతారు.
హైవే మీద కూర్చుని కూర్చుంటారు కదా, కూర్చుంటారు
ఎవరు వెళ్ళిపోతారు? ఎవరు ఉండరు అక్కడ, ఎవరు ఉండరు అక్కడ.
అయిపోయింది, మేము పంపిస్తామండి, మీరు వెళ్ళండి,
ఎవరు
పంపిస్తామండి, తాళం వేస్తాం.
పంపిస్తాం, మీరు వెళ్ళండి.
ఏం బాబు ఏంటి?
మేమేం చేస్తాం?
ప్రశ్నిస్తే కొడతారా?
You are a public servant, not government servant. Understand? You are a public servant.
శాంతియుతంగా చేసుకొని వెళ్ళిపోవాలి. శాంతియుతంగా.
లే ప్లీజ్, అలా ఏముండదండి, అలా ఏముండదు, ఏముండదు, ఏముండదు. ప్లీజ్ క్లియర్ చేయండి. మీరు చెప్తే వింటారు పది మంది. ప్లీజ్ మీరు కూడా కోఆపరేట్ చేయాలి. కోఆపరేషన్ చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి.